నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, నాగులేటి ఒడ్డున ఉన్న రసలింగేశ్వర స్వామిని సోమవారం భక్తులు పెద్ద సంఖ్యలో సందర్శించారు. స్వామివారికి నమక చమకాలతో నిర్వహించారు. ప్రత్యేక అలంకరణ చేశారు. అర్చకుడు కానుకొలను ఫణికిరణ్ శర్మ ఆధ్వర్యంలో ఈ అర్చనలు జరిగాయి. machilipatnam ఈడేపల్లిలోని కురుమవీధిలో శిథిలమైన దేవాలయాన్ని పునరుద్ధరించే కార్యక్రమం చేపట్టారు. ఈ నెల ఆరున ఉదయం తొమ్మిది గంటలకు విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం జరగనుంది. ఈ సందర్భంగా సోమవారం నగరంలో సీతారామ లక్ష్మణులతో కూడిన శ్రీరామచంద్రమూర్తి, గణపతి, వీరభద్రస్వామి, గరుత్మంతుని విగ్రహాలను ఊరేగించారు. వేద పండితులు విష్ణుభొట్ల సూర్యనారాయణ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించనున్న ఈ విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలకు ఆలయ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. బందర్కోటలో మంత్రి కొల్లు రవీంద్ర సారథ్యంలో నిర్వహిస్తున్న కోదండరామాలయం గాలి గోపుర నిర్మాణ పనులు వేగవంతంగా ప్రారంభమయ్యాయి. కొండరాళ్లతో గాలిగోపుర నిర్మాణ పనులు జరుపుతున్నారు. పేదరికం ప్రతిభకు అడ్డుకాదని, బాలికలు ఆత్మస్థైర్యంతో తాము ఎంచుకున్న రంగాల్లో ఉన్నత స్థితికి ఎదగాలని దిశ ఏ వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం బాలికల హాస్టల్లో విద్యార్థులనుద్దేశించి మాట్లాడారు. తల్లిదండ్రుల ఆశలు వమ్ము చేయకుండా హాస్టల్ విద్యార్థులు చదువుపై దృష్టి సారించాలన్నారు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం డైరీని సోమవారం జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ఆవిష్కరించారు. జిల్లా అధ్యక్షుడు పి రాము, కార్యదర్శి తోటవరప్రసాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీ రాంబాబు, రామారావు, పవన్, లోకేష్, సురేష్, నాయక్, బాలాజీ, శ్రీనివాస్, నాగశేషు తదితరులు పాల్గొన్నారు. సినీ రంగంలో machilipatnam కళాకారులకు అవకాశం కల్పించేందుకు కృషి చేస్తానని మజాకా సినిమా రైటర్ బెజవాడ ప్రసన్నకుమార్ అన్నారు. స్థానిక రాజా సెంటర్లోని వివిఎస్ ఫంక్షన్ హాలులో సోమవారం అంతర్మదనం షార్ట్ ఫిలింను ఆవిష్కరించారు. పరమార్థ ఇండిపెండెంట్ మూవీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నిర్మిస్తున్న మిస్టర్ ఇంటర్ what web series టీజర్ను launch చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయ్ కుమార్, నాగలింగం, అయోధ్యరామయ్య, స్మైల్ మోహన్ తదితరులు పాల్గొన్నారు. విశ్వవ్యాప్తంగా ఐదవ తేదీ నుంచి క్రైస్తవ సోదరులు నలభై రోజుల పాటు శ్రమదినాలు ఆచరిస్తూ దీక్షలు చేపడుతున్నట్టు ఆర్సీఎం ఫాదర్ ఎన్ డేవిడ్రాజు పేర్కొన్నారు. సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. శ్రమదినాల సందర్భంగా ఆర్సీఎం చేపడుతున్న వివిధ ప్రాంతాల్లోని చర్చిల్లో విశ్వాసులు తెల్లటి దుస్తులు ధరించి జపమాల ఆచరిస్తారన్నారు. ప్రతిరోజూ బైబిల్ పఠనం చేస్తూ ధ్యానంలో పాల్గొంటారన్నారు. ఈ దివ్య బలి పూజల్లో ప్రతి బుధవారం, శుక్రవారం శిలువ మార్గాలు ఉంటాయన్నారు. పదిహేను సంఘాల్లో జరిగే కార్యక్రమాల్లో క్రైస్తవ సోదరులు దీక్షలు నిర్వహిస్తారన్నారు. ఏప్రిల్ పదమూడున మానికొమ్మల ఆదివారం, ఏప్రిల్ పద్దెనిమిదిన గుడ్డే పండుగలు ఘనంగా జరిపేందుకు ఏర్పాట్లు చేశారన్నారు. విభూది బుధవారం నుంచి ప్రారంభమయ్యే ఈ కార్యక్రమాల్లో విశ్వాసులు పది ఆజ్ఞలకు కట్టుబడి ఉండాలన్నారు. ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా సోమవారం బందరు మండలం తాళ్లపాలెం జిల్లా పరిషత్ హైస్కూలులో విద్యార్థులకు డాక్టర్ హిమబిందు అవగాహన కల్పించారు. విద్యార్థులకు ఆడియో మెట్రిక్ పరీక్షలు నిర్వహించారు. వినికిడి లోపం వల్ల వచ్చే సమస్యలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. తాళ్లపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు జి సాయిసుస్వర, తారక్, ఉపాధ్యాయులు తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా విద్యార్థులకు వ్యాసరచన, క్విజ్ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. machilipatnam జిల్లా కోర్టు రోడ్డులో మార్జిళ్లలో డ్రైన్లపై ఉన్న ఆక్రమణలను సోమవారం మునిసిపల్ అధికారులు తొలగించారు. పెద్ద ఎత్తున ఈ ఆక్రమణల తొలగింపు కార్యక్రమం చేపట్టారు. గత వారం రోజులుగా మునిసిపల్ అధికారులు ఆక్రమణలు తొలగింపు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. డ్రైన్లపై ఉన్న బడ్డీలను తొలగించే కార్యక్రమం ముమ్మరంగా చేపట్టారు. క్రేన్లతో బడ్డీలను తొలగిస్తున్నారు. గత రెండు రోజులుగా machilipatnam ఎక్సైజ్ పోలీసు స్టేషన్ పరిధిలోని పలు గ్రామాలలోని బెల్టు షాపులపై దాడులు నిర్వహించి పలువురిని అరెస్టు చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ ఇన్స్పెక్టర్ పి వెంకటేశ్వరమ్మ సోమవారం పెడనలో ఒక ప్రకటనలో తెలిపారు. Vijayawada enforcement assistant commissioner Y Srinivasa Chowdary ఆదేశాల మేరకు ఆది సోమవారాలలో ఈ దాడులు నిర్వహించామన్నారు. గూడూరు మండలం పిండివారిపాలెంలో బెల్టు దుకాణం నిర్వహిస్తున్న గంజాల రామచంద్రరావు నుంచి ఇరవై క్వార్టర్ మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్టు చేశామన్నారు. పెడన పట్టణంలోని రామలక్ష్మి వీవర్స్ కాలనీలోని పేరక శ్రీకాంత్ నుంచి పదిహేడు క్వార్టర్ బాటిల్స్ స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్టు చేశామన్నారు. machilipatnam మండలం పోతేపల్లిలో పామర్తి నాగరాజు నుంచి పదిహేడు క్వార్టర్ మద్యం సీసాలను స్వాధీనం చేసుకుని అతన్ని అరెస్టు చేశామన్నారు. machilipatnam వైఎస్ఆర్ కాలనీకి చెందిన షేక్ మదర్బి నుంచి డెబ్బై క్వార్టర్ సీసాలను స్వాధీనం చేసుకుని ఆమెను అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ నలుగురు నిందితులను వారి నుంచి స్వాధీనం చేసుకున్న మద్యం బాటిళ్లను సోమవారం machilipatnam ఎక్సైజ్ పోలీసు స్టేషను అప్పగించామని వెంకటేశ్వరమ్మ తెలిపారు. ఈ దాడుల్లో తనతో పాటు విజయవాడకు చెందిన enforcement sub inspector N Ramaseshaiah, H C Madhu పాల్గొన్నారని ఆమె పేర్కొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.